నమస్తే, welcome to S nine T V. నేను మీ స్వర్ణ. అనంతపురం జిల్లా గుత్తి అంతర్జాతీయ యోగా దినోత్సవం వారోత్సవాలలో భాగంగా ప్రాచీన గుత్తికోట వెలుపల గల సైనిక కవాతు ప్రాంగణంలో సోమవారం యోగాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో యోగాసనాలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వినోద్ కుమార్ యోగాసనాల బృందంతో మాట్లాడుతూ, యోగా మాసంలో జిల్లాలోని నాలుగు పర్యాటక ప్రాంతాలలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహిస్తున్నామని, సోమవారం ఎంతో ప్రశాంతత వాతావరణం ఉన్న గుత్తికోటలో యోగాంధ్ర కార్యక్రమంలో చేపట్టడం ఎంతో సంతోషదాయకమని పేర్కొన్నారు. అదేవిధంగా జనవరి మాసంలో జరిగే పర్యాటక ఉత్సవాలకు రాష్ట్ర ప్రభుత్వం యాభై లక్షల రూపాయల అనుమతి ఇచ్చినట్లు జిల్లా కలెక్టర్ ఒక ప్రకటనలో తెలిపారు. అలాగే వచ్చే వేసవి కాలంలో సంయుక్త కలెక్టర్ శివనారాయణ శర్మతో కలిసి ఒక రోజంతా గుత్తికోటలోనే గడుపుతామని జిల్లా కలెక్టర్ తెలియజేశారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భారత ప్రధాని నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పర్యవేక్షణలో యోగాంధ్ర జూన్ ఇరవై ఒకటి వరకు అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించబడతాయని తెలిపారు. అనంతరం గుత్తికోట క్రింద భాగంలో ఉన్న యూరోపియన్ సమాధులను సందర్శించారు. ప్రత్యేకంగా దత్త మండలాల మొట్టమొదటి కలెక్టర్ థామస్ మన్రో వద్ద ఐదు నిమిషాల పాటు మౌనం పాటించారు. అనంతరం యూరోపియన్ సమాధుల చరిత్రను కోర్ట్ గైడ్ రమేష్ ద్వారా తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసులు, మున్సిపల్ కమిషనర్ జబ్బర్ మియా, తహసీల్దార్ ఓబులేసు, మండల ప్రజా పరిషత్ అధికారి ప్రభాకర్ నాయక్, మండల విద్యాధికారి రవినాయక్, జిల్లా పర్యాటక అధికారి జయకుమార్ బాబు, జిల్లా వైద్య అధికారిని, ప్రభుత్వ ప్రైవేట్ విద్యా సంస్థలు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయ సంఘాలు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఉద్యోగులు, వైద్య అధికారులు, వైద్య ఉద్యోగులు, పర్యాటక శాఖ ఉద్యోగులు, కేంద్ర పురావస్తు ఉద్యోగులు, మున్సిపల్ సిబ్బంది, పట్టణ మెప్మా శాఖ ఉద్యోగుల బృందం, గేట్స్ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం యాజమాన్య బృందం, తెదేపా, భాజపా, జనసేన కార్యకర్తలు, నాయకులు, గుత్తికోట సంరక్షణ సమితి సభ్యుల బృందం తదితరులు పాల్గొన్నారు.
లైటింగ్ ఆఫ్ ల్యాంప్ చేసుకుంటున్నారు మన కలెక్టర్ గారు తమ చేతుల మీదుగా. అలాగే ఇక్కడ విచ్చేసిన అందరికీ మరొకసారి స్వాగతం చెప్పుకుంటున్నాం.
Okay okay done done okay sir okay.
ప్రార్థన. సో ఇప్పుడు మనము మన యోగా గురువు గారు ప్రార్థన చేస్తారు.
ప్రియతమ జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, వివిధ జిల్లాధికారులు, గుంతకల్ రెవెన్యూ డివిజన్ మరియు గుత్తి అధికార బృందం, ప్రజాప్రతినిధులు, పాత్రికేయులు, ఈరోజు పాల్గొన్న అన్ని యోగా పార్టిసిపెంట్స్కి నమస్కారం. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, అలాగే చాలా గర్వపడే ఒక స్థలం గుత్తి కోట. అందులో గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారం యోగా మాసంలో భాగంగా జిల్లాలో నాలుగు పర్యాటక ప్రదేశాల్లో ఒకటి ఈరోజు ఇక్కడ ఎంపిక చేయడం జరిగింది. కింద నుంచి ఇక్కడికి రావడమే ఒక వ్యాయామం. చాలామంది అక్కడే ఈరోజు ఉద్దేశం సగం అక్కడ అయిపోయింది, ఇంకా సగం ఇక్కడ మనం చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. నేను ఇక్కడ దాకా ఇక్కడ రావడం మొట్టమొదటిసారి. నేను జాయింట్ కలెక్టర్ గారు వర్షాకాలం తర్వాత వచ్చే చలికాలంలో ఒక రోజంతా ఇక్కడ ఉండి రాయి రాయిని కూడా అర్థం చేసుకుని దాని ఇతిహాసాన్ని తెలుసుకుంటామని ఈరోజు మేమిద్దరు డిసైడ్ అయ్యాం. అదే గుత్తి కోట అంటే అనంతపురం జిల్లాకి ఒక ఇంకొక పేరు అన్నమాట. ఇప్పుడు దాకా అనంతపురం జిల్లా అంటే లేపాక్షి నందిని పెట్టేవాళ్ళు, ఇప్పుడు లేపాక్షి నంది అక్కడికి వెళ్ళిపోయింది. సో మనకు అంత ఇతిహాసం కలిగినటువంటిది ఇంకొకటి ఏమైనా ఉంది అంటే అది గుత్తికోట. అసలు ఎంతో టెక్నాలజీని వాడుతూ అప్పటి కాలంలో కూడా ఈ యొక్క భవనాన్ని చూస్తుంటే ఎంత చక్కగా కనపడుతూ ఉంది. అలాగే యోగా చేసేటప్పుడు నేను ఆలోచించాను, ఈ నెల ఇంత సమానంగా ఎలా ఎందుకు ఎందుకు ఎట్లా ఉంది అంటే లోపల కూడా కొన్ని రాయిల్ని పెట్టి ఆ ఈ లెవెల్ అనేది వాళ్ళు మెయింటైన్ చేయడం జరిగింది. చాలా సంతోషం. అలాగే గుత్తి కోటని అభివృద్ధి చేయాలని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంఘ సంస్థలు, ప్రజలు అందరూ కూడా కోరడం జరిగింది. ఈ నివేదికని ప్రభుత్వానికి పంపిస్తే మీ అందరికీ హ్యాపీ న్యూస్ ఏంటంటే రాబోయే జనవరి నెలలో గుత్తి ఉత్సవాలు జరపడానికి యాభై లక్షలు ప్రభుత్వం వారు ఇచ్చి ఆ ఒక కార్యక్రమానికి ఆమోదు తెలిపినారు. సో జనవరిలో చాలా చక్కటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ చేయబడతానని, ఇక్కడ ఆ ఒక ఉత్సవాన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుతూ, అందరూ అనంతపురం జిల్లాలో యోగాభ్యాస చేయాలని కోరుతున్నాను. ఎలా ఉండాలి యోగాభ్యాస అంటే మన దవాఖానాకి వచ్చే రోగులు తగ్గిపోవాలన్నమాట. సో అంత చక్కగా అందరూ చేయాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.
చెవులు తగులుతూ ఉండాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి, శ్వాస వదిలేస్తూ కింద తీసుకొస్తున్నా. అపసవ్య దిశ రివర్స్లో ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. రెండు మోచేతులు తగిలిస్తూ స్లోగా ముందుకు తీసుకొస్తూ తర్వాత బాగా పైకి తీసుకొచ్చేస్తాను. విశ్రాంతి స్థితి. రెండు చేతులు రిలీజ్ చేస్తున్నా. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు రిలీజ్ చేస్తాను. రిలాక్స్ అవుతున్నా. తర్వాత నడుం భాగానికి క్రియలు ప్రాక్టీస్ చేసుకున్నా. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరంగా ముందు వైపు తీసుకొచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ కుడివైపు తిరుగుతున్నాం. కుడి చేయి వెనక్కి వస్తుంది, ఎడమ చేయి కుడి భుజాన్ని తగులుతూ ఉంటుంది, గమనిస్తున్నా. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా వచ్చేస్తాం. శ్వాస వదిలేస్తూ ఎడం వైపు తిరుగుదాం. ఎడం చేయి పూర్తిగా వెనక్కి వస్తుంది, కుడి చేయి ఎడం భుజాన్ని తగులుతూ ఉంటుంది, గమనిస్తూ ఉన్నాం. శ్వాస తీసుకుంటూ స్ట్రైట్గా, శ్వాస వదిలేస్తూ కుడివైపు తిరుగుతున్నా. కుడి చేయి పూర్తిగా వెనక్కి, ఎడం చేయి భుజాన్ని తగులుతూ ఉంటుంది. శ్వాస తీసుకుంటూ
సంజానానా ఉపాసతే.
ఉపాసతే
సంజానానా ఉపాసతే.
సంజానానా ఉపా నమస్కార ముద్రలో ఉండడం వల్ల హార్ట్ మసాజ్ బాగా జరుగుతుంది, డయాఫ్రమ్ బాగా పైకి లాగబడి లంగ్స్ కెపాసిటీ పెరుగుతుంది. అదేవిధంగా కాలి పిక్కల దగ్గర నుంచి ముడ మెడక సారీ మోకాలు చిప్పలు తొడకండాలు కూడా బలోపేతం అవడానికి బాగా ఉపయోగపడుతుంది. శ్వాస వదిలేస్తూ శరీరాన్ని బాగా పైకి లాగుతున్నాం. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు భుజాలు సమాంతరంగా తీసుకొచ్చేస్తాం. పూర్తిగా శ్వాస వదిలేస్తూ రెండు చేతులు దించేస్తున్నాం, రిలాక్స్ అవుతున్నాం. తదుపరిగా పాదహస్తాసన యొక్క కాంప్లిమెంటరీ ఆసనగా అర్ధ చక్రాసన ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. రెండు చేతుల్ని నడుముకి ఇరువైపులా వెన్నుకు పక్కగా ఉంచుకుంటున్నాం. రెండు మోచేతుల్ని వెనక్కి తీసుకొస్తున్నాం. వర్టిగో ప్రాబ్లం ఉండేవాళ్ళు చేయొద్దని మిగతా వాళ్ళంతా ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. రెండు చేతులు సపోర్ట్ చేస్తూ వెనక్కి బెండ్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాం. రెండు మోచేతులు దగ్గర తీసుకొస్తున్నాం. ఛాతీ బాగా ఎక్స్పాండ్ అవుతుంది, లంగ్స్ కెపాసిటీ బాగా పెరుగుతుంది, మెడనొప్పి బాగా తగ్గుతుంది, బ్యాక్ పెయిన్ తగ్గడానికి బాగా ఆస్కారం ఉంటుంది, కాన్స్టిపేషన్ ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మోకాళ్ళు బెండ్ చేయకుండా ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. శ్వాస తీసుకుని స్ట్రైట్గా వచ్చేస్తా. నెమ్మదిగా రెండు తదుపరిగా సెల్ఫ్ కాంప్లిమెంటరీ ఆసన, రెండు వైపులా చేసే ఆసన ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. రెండు కాళ్ళ మధ్య మళ్ళీ మూడున్నర నుంచి నాలుగు అడుగులు దూరం ఉంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఎడం పాదాన్ని ఎడం వైపు తిప్పేస్తున్నాం. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరం తీసుకొస్తున్నాం. శ్వాస వదిలేస్తూ శరీరాన్ని ఎడం వైపు బెండ్ చేస్తూ ఎడమ చేతితో ఎడమ మోకాల్ని టచ్ చేస్తాం. ఇంకా చేయగలిగిన వాళ్ళు ఎడమ చేతితో ఎడమ కాళ్ళు దగ్గర తీసుకొచ్చేస్తాం. రెండు చేతుల్ని నడుముకి ఇరువైపులా ఉంచుకుంటున్నాం. వెన్నెముక స్ట్రైట్గా ఉంచుకుంటున్నాం. చేతులు ముందుకు చూస్తూ ఉంటాయి, వెన్నెముక స్ట్రైట్గా ఉంటుంది. కాళ్ళ దగ్గరకు ఉండాలి, పైకి చూస్తుండాలి, వెన్నెముక స్ట్రైట్గా ఉండాలి, ముందుకు చూస్తుండాలి. సాధారణ శ్వాస మెయింటైన్ చేసుకుందాం.
భావం పలుకుదాం. తొలిలో ఉన్నట్లు మన మనస్సులను సమచిద్ధం చేద్దాం, దైవాన్ని ఉపాసన చేద్దామని ఈ ప్రార్థన యొక్క అర్థము. ఇప్పుడు అందరూ కూడా నిశ్శబ్దంగా లేచి నిలబడి సాధన చేద్దాం.
అపసవ్య దిశ రివర్స్లో ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. శ్వాస తీసుకుంటూ ఎడం వైపు నుంచి ఎడమ చెవి ఎడమ భుజాన్ని తగిలిస్తూ తల బాగా పైకి, శ్వాస వదిలేస్తూ కుడి చెవి కుడి భుజాన్ని తగిలిస్తూ తల కిందకి. మరొక్క మారు శ్వాస తీసుకుంటూ ఎడమ చెవి ఎడమ భుజాన్ని తగిలిస్తూ తల బాగా పైకి, శ్వాస వదిలేస్తూ కుడి చెవి కుడి భుజాన్ని తగిలిస్తూ తల కిందకి. విశ్రాంతి స్థితి. తరువాత భుజకండరాలకి సంచలన ప్రాక్టీస్ చేసుకుంటున్నాం. రెండు చేతుల్ని నడుముకి ఇరువైపులా ఉంచుకుందాం. శ్వాస తీసుకుంటూ రెండు చేతుల్ని భుజాల సమాంతరం తీసుకొచ్చేస్తూ దీర్ఘ శ్వాస తీసుకుంటూ చేతులు పూర్తిగా పైకి తీసుకొస్తున్నాం. అరచేతులు బయట తిప్పి ఉంచుకుంటున్నాం. అరచేతులు బయట చూ
కూర్చోబెట్టండి, లేదంటే లోపలికి వెళ్ళి కూర్చోమనండి. ఒక్కరు కూడా దయచేసి ఇక్కడ ఉండవద్దు ప్లీజ్. మీరు కూడా మీరు కూడా ఇక్కడ కూర్చోండి, ఖాళీ ప్లేస్లు ఉన్నాయి, ఇక్కడ కూర్చోండి, అందరూ ఇక్కడ కూర్చోవచ్చు.
సైడ్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా నిల్చుకోవద్దు, దయచేసి కూర్చోవాలి.
అమ్మ మీరు మీరు పక్కన, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం ఇబ్బంది అవుతుంది.
స్టేజ్ పక్కన ఉన్న వాళ్ళు దయచేసి అక్కడే కూర్చోండి, ఆ పక్కనే అక్కడే కూర్చోండి.
పోలీస్ పోలీస్ వారు ప్లీజ్ వాళ్ళని వాళ్ళని కొద్దిగా అటు సైడ్ కూర్చోబెట్టండి, ఎందుకంటే నిలబెడితే ఇబ్బందికరంగా ఉంటుంది, అందరికి చూడడానికి ఇబ్బందికరంగా ఉంటుంది, యోగా చేసేవారికి కూడా కాన్సన్ట్రేషన్ ఉండదు. ప్లీజ్ దయచేసి ఇట్లా మీరు కూడా మధ్యలో.
భాగంగా గుత్తి కోటలో యోగా అభ్యాసాన్ని పొద్దున ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర దాకా చేయడం జరిగింది. ముందుగా కింద నుంచి పైక పైకి ఇరవై నిమిషాలు ఎక్కడం, తర్వాత ఇక్కడ స్ట్రెచ్ అప్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకొని తర్వాత యోగా చేయడం జరిగింది. దాదాపు వేల మంది విద్యార్థులు, ప్రజలు, మహిళలు, అన్ని రకాల ప్రజలు కూడా ఇక్కడ రావడం జరిగింది. చక్కటి వాతావరణంలో చల్లని గాలితో కూడినటువంటి ఈ వాతావరణంలో యోగా చేయడం చాలా ఆహ్లాదకరంగా ఉన్నది. అలాగే అందరూ కూడా ప్రతిజ్ఞ తీసుకుంటూ యోగాన్ని మన జీవితంలో అడాప్ట్ చేసుకుని మన ఆరోగ్యమైన జీవితాన్ని తీర్చిదిద్దుకుంటామని ప్రతిజ్ఞ కూడా తీసుకోవడం జరిగింది.
సార్, మీ పీరియడ్లోనైనా గుత్తికోట డెవలప్ అవుతుందని ప్రజలు ఆశించవచ్చా?
అంటే ఈసారి ఇది ఒక డెవలప్మెంట్ కోసము మా ఎఫర్ట్స్ చేయడం జరిగింది. ప్రభుత్వానికి నివేదిక ఇస్తే గుత్తి ఉత్సవాలు అని దాన్ని కూడా నమోదు చేయడం జరిగింది. జనవరి నెలలో ఇది ఉంటుంది. అలాగే దీన్ని ఇంకా క్షుణ్ణంగా చూసి ఎలా దీన్ని డెవలప్ చేయాలని సమగ్రంగా ఇక్కడ ఉన్న సంఘ సంస్థలతో కూడా డిస్కషన్ చేస్తాము. ఖచ్చితంగా గుత్తికోట డెవలప్మెంట్కి మా వంతు ప్రయత్నాన్ని చేస్తామని
సార్, గతంలో సోమేష్ కుమార్ గారు ఎయిటీన్ క్రోర్స్ శాంక్షన్ చేసినట్లుగా ఇప్పటి వరకు అయితే అలాంటి డెవలప్మెంట్స్ ఇప్పటి వరకు ఏమీ జరగలేదు. వాటిపైన ఏమైనా మీరు కూడా దృష్టి సారిస్తారు?
ఖచ్చితంగా దానిపైన దృష్టి సారిస్తాము. కాబట్టి ఈరోజు ఇక ఇక్కడ కార్యక్రమం ఇక్కడ పెట్టడం కూడా గుత్తి కోట గురించి అందరూ తెలుసుకోవాలని, అలాగే ఇక్కడ ఏమేమి డెవలప్మెంట్ స్కోప్ ఉంది అనేది కూడా అర్థం చేసుకుని దాని గురించి పని చేస్తామని మీకు తెలియజేస్తున్నాను.
Thank you.
Okay. జయకుమార్, మీరు ఎన్నో కలెక్టర్? నూట నలభై ఏడు. మొదటి కలెక్టర్, నూట నలభై ఏడవ కలెక్టర్. కలెక్టర్ కలెక్టర్ ముఖ్యమంత్రి. పార్క్ అంటే ఏముంది ఇక్కడ? ఇంకా ఇక్కడ మన్రో గారు కాకుండా ఇంకెవరెవరు?
సార్, ఇప్పుడు కేజీఎఫ్ సార్, కోలార్ గోల్డ్ స్టీల్ మైన్స్ directors
ఇక్కడ పెద్ద వాళ్ళు ఎవరెవరు?
మెయిన్ పర్సన్ అయితే ఇతను సార్. ఇతనితో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా.